పోతున్నాను. కులమున్ రాజ్యమున్ దేశమున్ నిలుపు మీ కుబ్జుండు విశ్వపురం దలంతిం బోండు త్రివిక్రమ స్ఫూర్ణవాడే నిండు బ్రహ్మాండం గలవాడే మాన్పనొక్కడు. నా పలుకు లాకర్ణింపు కర్ణంబులన్ వలది దానము గీనము బనోమా వర్ణిన్ వదానోత్తమ. కులమునంటే నీ కులాన్ని, రాజ్యమునంటే నీ రాజ్యాన్ని, దేశం అంటే నీ దేశము, నీ పరాక్రమాన్ని నిలుపుకో. మీ కుబ్జుండు అంటే ఈ పొట్టివాడైన వామనుడు విశ్వాన్నంతా నిండిపోతాడు. 3 అడుగులతో మూడు లోకాలను కొలిచిన బ్రహ్మాండమంతా నిండిపోతాడు. నా మాట విను, దానం వద్దు, గీనం వద్దు, దానం వద్దు, గీనం వద్దు. కారే రాజులు రాజ్యములు గలవే గర్వాన్నతిని పొందరే, వారేరి సిరిమూట కట్టుకొని పోవజాలరే, భూమిపై బైరణం కలదే. శిబి ప్రముఖులం భృతిన్ యక్షకాములై ఇదే కోరికలు వరలన్ మరిచిరే ఇక్కాలమున్ భార్గవ. పూర్వం ఎందరో రాజులు ఉన్నారు. వారు చాలా గర్వంతో ఉండేవాళ్ళు. వారు చనిపోయినప్పుడు వారు సంపాదించిన సిరిమూటలు తీసుకొని పోయేవారు కాదు. వాళ్ళు సంపాదించిన కీర్తి ప్రతిష్టలే వాళ్ళు ఎల్లకాలం నిలిచిపోతాయి. Thank you అండి.